సిద్ధ వైద్యం అనేది చాలా మందికి తెలియదు, కొత్తగా అనిపిస్తుంది ఆ పదం ఏంటంటేనే.
అవును,
ఈ సిద్ధ వైద్యం అంటే ఏంటండి? దాని ప్రధానంగా
Ancient technique in the modern world అండి. సో it happens like రెండు వందల సంవత్సరాల క్రితం ఇంత వైద్య విధానాలు ఏమీ లేనప్పుడు కూడా మనిషి బతికాడు, అన్నింటల్లోనూ నైపుణ్యతని పెంచుకుంటూ వచ్చాడు. So it is a it is a system where body will be healed by itself. అంటే శరీరం తనని తన్ని హీల్ చేసుకునే గుణం ఉంది. ఇప్పుడు మనం కింద పడితే ఎలా అయితే మళ్ళీ మనకి ఆ దెబ్బలు తగ్గి ఎలా అయితే నార్మల్ అవుతుందో, body will be having that capacity to heal by itself. మనం లాంగ్ రన్ డిజార్డర్స్గా లేకపోతే డిసీజ్ ఓరియంటెడ్గా అని చెప్పుకుంటున్నవన్నీ పోస్చర్ కరెక్షన్స్ అవ్వచ్చు, ఏదైనా మనం ఉండే లైఫ్ స్టైల్ని బట్టి డిపెండ్ అయి ఉంటాయి. So life style is a key point. అది రోగం వచ్చే కన్నా కూడా రోగం రాకుండా ఉండాలి అంటే ఉండే డిసిప్లిన్ చెప్పేది సిద్ధశాస్త్రం. So the completeness of like mind and body అంటే ఆరోగ్యపరంగా చూస్తే, వేదం పరంగా చూస్తే మనకి ప్రాణమయ కోశం, అన్నమయ కోశం, మనోమయ కోశం అని పంచకోశాలు ఉంటాయండి యోగ పరంగా. వాటిల్లో ప్రాణమయ కోశం నుంచి వచ్చే ఆలోచనలు, మనోమయ కోశం నుంచి వచ్చేవి, లేదా మనం పెడుతున్న తిండి ఏదైతే శరీరానికి బలంగా ఉంటుందో అవన్నీ కూడా నియంత్రించేది, దానంతట అది అదిగా బయటకు వచ్చే ఒక కోర్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది హీలింగ్ సిస్టమ్. మనం ఇప్పుడు ఇమ్యూనిటీ అంటాం కదండి, ఇలానే ఇమ్యూన్ సిస్టమ్ని ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుంది, ఫైట్ చేస్తుంది. ఏమైనా ఫారెన్ బాడీస్ కానీ బ్యాక్టీరియా కానీ వచ్చినప్పుడు ఫైట్ చేస్తుంది. బట్ రిపేర్ వర్క్ ఏదైతే ఉంటుందో అది it will be done by healing system. ఇది ప్రతి వాళ్ళకి ఉంటుంది. కానీ దాని పట్ల ఎలాంటి ప్రోటోకాల్తో ఉండాలి, ఎలా ఉంటే శరీర ధారణ కరెక్ట్గా ఉంటుంది, ధారణ శక్తి అంటాం, అంటే మనసు మేధాశక్తి ఎలా అయితే ఉంటుందో, తిండి ద్వారా వచ్చేది, ఆలోచనల ద్వారా వచ్చేది, లేదా మన విధి విధానాల ద్వారా వచ్చే ఏదైతే కంప్లీట్నెస్ ఒక పూర్ణత్వం ఉంటుందో దాన్ని సిద్ధతత్వం అంటారు. దీని గేరండ ఋషి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. యోగాలో చూస్తాం మనం, ప్రాణాయామాల్లో చూస్తాము, ప్రతి యాక్షన్లో ఇది నిమిడీకృతం అయి ఉంటుంది, అంటే కంప్లీట్గా జీర్ణించుకుపోయి ఉంటుంది. కానీ చాలా మందికి తెలియదు అది. మనకి ఏదైనా నొప్పి రాగానే టాబ్లెట్లు వేసేసుకోవడం అన్న దాన్ని ఒక ఒరవడిలో అలవాటు పడిపోయాం, ఎందుకంటే ఈజీ గో. కానీ కానీ ఒక ఎఫర్ట్ పెడితే longevity, agility of the human life ఎలా ఉంటుంది అనేది మనకి మర్చిపోయాం చాలామంది. నొప్పి వస్తే బాధపడుతున్నంతగా ఉండే టైం అండ్ ఎనర్జీ నొప్పి రాకుండా ఉండాలి అంటే ఎలా ఉండాలి అనే దాంట్లో పెడితే will reach that level. చక్రసిద్ధిలో ఇలాంటివన్నీ జరుగుతాయి. పోస్చర్ కరెక్షన్స్, అలైన్మెంట్స్, ఏమైనా లిగమెంట్ టేర్స్ ఉన్నా, లేకపోతే ఏమైనా neurological disorders like migraines, sciatica, ఇలాంటివన్నీ కూడా ఎవ్రీథింగ్ will be like వాళ్ళకున్న ఇమ్యూన్ని బట్టి ఇమ్యూన్ పెంచుతూ ఈ హీలింగ్ సిస్టమ్ని పెంచుతూ సవ్యంగా న్యాచురల్ వేలో బాడీని హార్మ్ చేయకుండా they can come out of the disease or the disorder what they are suffering with. This is how it happens.
సింధుజ గారు, ఇంకొక ప్రధాన ప్రశ్న, మీరు ముప్పై ఆరవ జనరేషన్ వింటుంటే నా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఒక వైద్యాన్ని ఒకటి రెండు మూడు జనరేషన్స్ అయ్యేసరికి చాలామంది మారిపోతుంటారు. మీరు సిద్ధ వైద్యాన్ని నమ్ముకుని ఉన్నారు ప్రధానంగా. అందులోనూ ప్రధాన సందేహం ఏంటంటే, నాకు ఇంత మెడికల్గా టెక్నాలజీ అభివృద్ధి చెందింది, సర్జరీలు వచ్చేసాయి, ఏదైనా Treatment ఇక్కడ కూడా సరిగా లేకపోతే వేరే కంట్రీ వెళ్ళిపోతున్నారు, చేయించుకుంటున్నారు,
కానీ వేరే కంట్రీల వాళ్ళే ఇక్కడికి వస్తున్నారు కదా.
రైట్, అది జరుగుతుంది. మరి మీరు ఈ ముప్పై ఆరు జనరేషన్స్ ఎస్
మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ నా తరం ముప్పై ఆరో తరం, అలా మీ పూర్వీకులు కూడా దీన్ని ఆచరించి ఉంటారు.
ఎస్
మీరు మర్చిపోయి ఉంటారు, లేదా దాన్ని దానికి డిసిప్లిన్లో తెచ్చుకోలేని పరిస్థితిలో ఉండి ఉంటారు. Indian traditional way of treating the body is like body ఒక టెంపుల్. అండ్ మనం పొద్దున్నే చూడండి, పొలం పనులకు వెళ్ళి చూసుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఎలాంటివి ఉండేవి కావు. అంటే కాయ కష్టంతో చేసుకున్న వాళ్ళు ఉన్నంత ఆరోగ్యకరంగా మన మోడర్న్ లైఫ్లో చూసుకుంటే ఈ టెక్నికల్గా ఈ సాఫ్ట్వేర్ ఇవన్నీ వచ్చి మనం ఏంటంటే అబ్నార్మల్గా ఉంటాం. అంటే శరీరం ఎలా ఉండాలో అలా ఉంచకుండా భిన్నంగా ఉంటున్నాం కాబట్టి ఈ ఇబ్బందులు వస్తున్నాయి. అది అమెరికా అని కాదండి, ఎక్కడని కాదండి, this is like how it should be. Human body is design in a particular way to move on. అలా దాన్ని పెట్టకపోవడం వల్ల చేసే ఫస్ట్ పరిస్థితి మనకి ఇలాంటి రోగాల రూపంలో వస్తుంది. ఒక డిస్కంఫర్ట్ని అది మాత్రం ఎంతకాలం భరిస్తుంది ఆలోచించండి. శరీరం కనుక తిరిగి మనతో మాట్లాడితే where it will be. So ఇలాంటివన్నీ క్లియర్ చేయడానికి మన పెద్దవాళ్ళు పూర్వీకులు ఆచరించి చూపించారు. అది మనం మర్చిపోయాం కాబట్టి మనం ఇలాగా ఇన్నో తరం అని చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ ఇండియన్ సిస్టమ్ వే ఆఫ్ లివింగ్లో అన్ని తరాలకి ఉండేది ఇది ఒక మూల పట్టు మనది. ఆయుర్వేదం కన్నా పూర్వంది ఇది. కేవలం మన ఆలోచన, మన మన కూర్చోగలం, మనం చేయగలం, మన సంకల్పం, మనకు పది మంది పంచుకోవడం, ఒక ఒక కష్టం వచ్చినప్పుడు పది మందితో ఉండడం, పది మందికి హెల్ప్ ఎలా తీసుకుంటారు, మనం ఎలా చేస్తాం, ఇవన్నీ కూడా the part of the process. నా ఇప్పుడు ఇంత మోడర్న్ సైన్స్ అంటున్నారు కదా, టెక్నికల్గా అప్పుడు అంత టెక్నాలజీ చూపించే అంత లేదు. కానీ మనం చేస్తున్నది ఏంటి ఇక్కడ, ప్రతి కేసు ముందు తర్వాత రిపోర్ట్స్తో సహా will prove that. ఇంకోటి, వాళ్ళలో వచ్చే మార్పు ఐదు రోజుల్లో మనకు కనిపించేస్తుంది. ఇంతకన్నా ఇంకేం మార్పు కావాలండి, ఇంతకన్నా ఏం సైంటిఫిక్ ప్రూఫ్ కావాలి? మైట్ బి మనకు అది తెలియక మూర్ఖత్వంగా ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్ కాదనుకుంటున్నాం. ఎందుకంటే ఇది లాంగ్ బ్యాక్ సైన్స్. మన పూర్వీకులందరూ కూడా మహా గొప్ప సైంటిస్టులు అండి. మన సేజెస్, మన మన మునులు వీళ్ళంతా కూడా దీన్ని ఎలా తీసుకెళ్ళాలి, భావితరాల వాళ్ళకి ఎలా అందజేస్తే బాగుంటుంది అన్న దాంట్లో సృష్టించిన లేదా చెప్పిన లేదా చెప్పబడిన ఇలాంటి ఒక అద్భుతమైన ఒక ప్రక్రియతో ఉండే ఒక విధానం ఇది, జీవిత విధానం ఇది. దీనికి ప్లేస్తో సంబంధం లేదండి. ఎవడి నొప్పి వాడికి ఎక్కువ, నొప్పి తగ్గాలంటే ఎలా ఉండాలో చెప్తుంది అంతే. అది అమెరికా అయినా అంతే, టింబక్టు అయినా అంతే. It is like how it is. It is a discipline first of all. And the way you think, the way you eat, the way you go, the way you take the body wherever it is needed. ఇలా వెళ్తున్నప్పుడు దానికి ఒక పారామీటర్ ఉంటుంది. దాని కాకుండా నేను ఇలానే కూర్చుంటాను, నాకు ఉద్యోగం చేయాలి, నేను ఇరవై నాకు ఉద్యోగం చేస్తే తప్ప నాకు గడవదన్న పరిస్థితి ఇప్పుడు వస్తున్నప్పుడు ఆ ఉద్యోగాన్ని చేయడానికి కూడా నీకున్నది ఒకటే శరీరం. ఆ శరీరాన్ని ముందు పటిష్టంగా పెట్టుకోవాలనేది ధర్మం. సో శరీర ధర్మం ఏం చెప్తుంది అంటే ముందు నన్ను దాన్ని కాపాడేలా చూస్తే అది నీకు ఇబ్బంది లేకుండా ఒక టూల్లా ఉపయోగపడుతుంది. ఇదే కదండి సనాతన ధర్మం అంటే.
మేడం, మీరు ఒక మీ దగ్గర ఒక సమస్యతో వచ్చినప్పుడు వాళ్ళు చెప్పకుండానే ఆ వ్యక్తిని మీరు తాకి అతను ఎక్కడ జీవనశైలిలో ఎక్కడ తేడా వచ్చింది సమస్య కారణం అని మీరు కనిపెడతారట.
ఎస్,
దానికి ఏంటంటే ఆ రహస్యం చెప్పండి మాకు కూడా.
ఒకటి మనం చూసే విధానం ఉంటుంది, లెన్సెస్ ఉంటాయి. జనరల్గా మనకి కొంచెం ఏమన్నా సైట్ ప్రాబ్లం ఏదైనా ఉందనుకోండి, extra lens will take as specs కదండి.
ఎస్ ఎస్
సో ఈ ట్రైనింగ్లో వాళ్ళకి కనిపించింది కూడా కోసాల నుంచి ఎలా చూడాలి అన్నది తెలుస్తుందండి. ఇదంతా యోగపరమైన పరవిద్య ఇది. So traditionally will be trained like that. ఒక ఇరవై ఏళ్ల ట్రైనింగ్ అండి. మా అమ్మమ్మ గారు నాకు గురువు. సో చూడగానే మనిషి వంకరగా నడుస్తుంటే ఎలాంటి ఇబ్బంది ఉంటుంది అన్న దగ్గర నుంచి వాళ్ళు ఉండే తీరు, ఒక ప్రాబ్లం తోటి సపోజ్ స్పైనల్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, లేకపోతే స్లిప్ డిస్క్ వచ్చింది, ఏమైనా పడి ఉంటారా, లేకపోతే ఎలా నడుస్తున్నారు, ఈ దాన్ని బట్టి వాళ్ళకి ఏ సంఘటన ఉందో కూడా చెప్పేయచ్చండి. దీనికి పెద్దగా అక్కర్లే. అంటే ఇన్ ఏ వే పుస్త మనం ఎన్ని పుస్తకాలు చదువుతాం, అలాగా శరీరాన్ని ఒక పుస్తకంలా చదివే ఒక అధ్యయనం ఇది. So it is something amazing. It is ancient science, but in the modern world it is pretty much needed for everyone. ఎందుకంటే ఇది హార్మ్లెస్, ఇంకా నో ఎక్కడ ఏం మెడికేషన్ లేకుండా, కెమికలైజ్ అవ్వక్కర్ లేకుండా, బెడ్ రెస్ట్ అక్కర్ లేకుండా డేని ఎంజాయ్ చేస్తూ చేస్తాం అంతే తప్ప రోజును భారంగా తీసుకెళ్లే అంత అవసరాలు మనకు ఉండవండి, కేవలం ఒక టెక్నిక్ ద్వారా.
సహజంగా అన్ని చోట్ల జాయింట్ పెయిన్ వస్తేనో లేదంటే ఒకవేళ వాళ్ళకి ఏమాత్రం కూడా అన్ని చోట్ల తిరిగి హాస్పిటల్స్లో కష్టమైన సమస్యలతోనే మీ దగ్గరికి వస్తుంటారు. ఎలాంటి సమస్యలకి ఇక్కడ Treatment దొరుకుతుంది ముఖ్యంగా చక్రసిద్ధిలో?
జనరల్గా అన్ని సిస్టమ్స్ ఎలా ఉంటుందంటేనండి, ఆ సిస్టమ్ యొక్క లిమిటేషన్ని బట్టి వాళ్ళు ఇంకా ఏం చేయకూడదు. ఎందుకంటే కొంతమంది అతిగా వాడేస్తారు బాడీని, లేదా కొంతమంది అసలు వాడరు, కదలకుండా కూర్చుంటారు. సో డాక్టర్స్ ప్రిస్క్రిప్ ఎలా ఉంటుందంటే ఇంకా ఇబ్బంది పడకూడదు బాడీ అనే దాంతో లిమిట్ చేస్తారు. అంటే మీరు రెస్ట్ తీసుకోండి అంటారు. కానీ rest is not the solution. So కాకపోతే ఇంతకన్నా డిటీరియరేట్ అవ్వకుండా ఉండడానికని వాళ్ళు చెప్తున్న advice is pretty much good. But అంతవరకు రాకుండా why can't like you prepare ముందు నుంచి ఎఫర్ట్ పెట్టి పద్ధతిగా ఉంటే అంతవరకు వెళ్ళదు కదా. సో అలా పట్టించుకో, మనం అన్ని మించిపోయిన తర్వాత పరిగెడతాం డాక్టర్ల చుట్టూ. వీళ్ళు వెళ్ళేటప్పటికి పాపం అక్కడ కూడా సిస్టమ్ ప్రకారం వాళ్ళు వెళ్ళాలి, కానీ వాళ్ళు ఏదో ఒకటి తీసి పోసేసేలాగా ఏం చేయలేరు కదా. ఎగ్జాక్ట్లీ the operations ఇవన్నీ కూడా అవసరం on emergency basis. But daily life style హెల్దీగా స్ట్రాంగ్గా ఉంటే it is not needed. నన్ను అడిగితే ఇప్పుడు ఈ సెక్యూరిటీ మనం చూస్తాం చూడండి, మిలిటరీ వాళ్ళు వాళ్ళంతా ఎంత టఫ్ ట్రైనింగ్ ఉంటుందండి. వాళ్ళకి ఎందుకు ఇలాంటివి ఏమి రావు? గంటల గంటలు నుంచున్న ఎందుకు రావు?
So that is a question everyone should think about themselves. Body పోస్చర్ని, అలైన్మెంట్ని కరెక్ట్గా పెట్టుకుంటే body will become a tool. అంతే తప్ప మనము ఇక్కడ ఈ సిస్టమ్ ఇది, ఈ సిస్టమ్ గ్రేటెస్ట్ అది కాదండి. Human body itself is the greatest way. So first of all look into that, look through that, look with that. So ఇలాంటి ఆలోచన ధోరణి కనుక పర్ఫెక్ట్గా రాగలిగితే you can minimize the disease level. అప్పుడు ఏమైనా ఎక్స్టర్నల్ ఉన్నాయనుకోండి, అప్పుడు మనకి చాలా సిస్టమ్స్ ఉన్నాయి, చాలా రకాల మెథడాలజీస్ ఉన్నాయి, anyone we can take up. But దానికి ఉండే అంతలాగా మనం కన్వీనియంట్గా కూడా ఉండాలి కదా, అది సెల్ఫ్గా ఎవరి బాధ్యత వాళ్ళదే కదా. That's how we have to think.
సరే, ఇది నిజంగా ఒక అద్భుతంలా కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా చాలా చోట్ల ఎంతో ఖర్చు పెట్టి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి Treatment చేయించుకుంటారు. అలాంటిది ఏమాత్రం కూడా మందులే వాడము, మందులే అక్కర్లేదు మీకు ఎవరికంటూ కూడా మీరు హీలింగ్ చేస్తారు. తిరిగి వాళ్ళు కడవ కనీసం నడవడం కష్టంగా ఉన్న వాళ్ళు ఇక్కడి నుంచి వేగంగా మెట్లు ఎక్కుతూ వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి.
అది ఎలా పాసిబుల్ అవుతుందో చెప్పనా అండి? భయం అనేది కవర్ అయిపోతుందండి. నేను ఇంకేం చేయలేకపోతున్నాను ఒక నిస్సత నిస్సహాయత స్థితి ఏదైతే ఉంటుందో అది మనిషిని ముందుకు వెళ్ళనీయకుండా చేస్తుంది. సో భయం పోవాలి అంటే దానికి ఒక కనెక్టివిటీ ఉండాలి. మనం ఏమవుతుందంటే మన ఎమోషన్స్కి మనం బాగా అటాచ్ అయిపోతాం, కానీ కనెక్ట్ అవ్వం. కనెక్ట్ అవ్వడం అంటే ఏంటంటేనండి, రెండు సింక్లో ఉండాలి. మనకి మైండ్ సింక్లో ఉండాలి, బాడీ రెండు సింక్లోనే ఉంటే healing will happen too fast. అంతెందుకండి, కనెక్షన్ అనేది ప్రతి ఏరియాలోనూ కావాలి. You should get connected with your doctor first. ఆ కనెక్షన్ తోటి వాళ్ళు చెప్పిన దాంతో మనకు అర్థమయ్యేలా చేయాలి తప్ప వాళ్ళు చెప్పారు కదా నేను సగం చేస్తాను సగం చేయను అని డాక్టర్ల మీద నెపం వేయకూడదండి, చాలా తప్పది. సో ఎప్పుడైతే మెడికేషన్ లేకుండా ఒక సలహాతోటి కూడా అది ఆటోమేటిక్గా ట్యూన్ అయిపోతుందండి. That is like the support we have internally. మన ఇమ్యూన్ అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకా ఇక్కడ Treatment ఎలా జరుగుతాయి అంటే ట్వంటీ వన్ డేస్ పడుతుందండి ఎవరికైనా సరే. ఒకటి కొత్త లక్షణం బాడీకి అడాప్ట్ అవ్వాలి అంటే దాని నేచర్ ట్వంటీ వన్ డేస్ పడుతుంది. ఆ ట్వంటీ వన్ డేస్ ఒక రిచువల్గా కనుక చేయగలిగితే వాళ్ళకి ముందుకి తర్వాతకి అంటే before treatment and after treatment వాళ్ళలో చాలా తేడా వస్తుంది. టెక్నికల్గా కూడా మనం అన్ని రిపోర్ట్స్ పర్ఫెక్ట్గా చూస్తాం. Along with like chronic disorders, rheumatoid arthritis లేదా సివియర్ మైగ్రేన్స్ లేదా సెప్టమ్ డీవియేషన్స్ లేదా ఆస్టియోమైలైటిస్, ఇలాంటి strong cases I'm saying. So దీనికి శరీరం పుట్టుకతోటి మనకి ఇది రాలేదు, మనకుండే నడవడికలు తప్పడం వల్ల వస్తున్నాయి. సో నడవడిక అనేది ఎలా ఉండాలి అనేది ప్రతి బాడీకి ఒక డిఎన్ఏ సిస్టమ్ ఉంటుందండి. ఆ డిఎన్ఏ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనకి చెప్తూ ఉంటారు టెక్నికల్గా కూడా modern science about the cell memory. So cell అనేది మనకి ఆ మెమరీ గుర్తుండిపోతుందండి. So we have to like decleanse that. ఎప్పుడైతే ఆ క్లెన్జింగ్ లోపల నుంచి చేయడం జరుగుతుందో అప్పుడు మనకి డిసీజ్ వచ్చినా, ఒకవేళ ఇబ్బంది వచ్చినా వెంటనే body will be in the repairing condition, అది వెంటనే రిపేర్ చేస్తుంది and will be perfect. That is what will happen here in chakrasiddh అండి.
ప్రధానంగా మీకు ఓవరాల్ ఇప్పటివరకు ట్రీట్మెంట్లో ఛాలెంజింగ్గా అనిపించిన కొన్ని సంఘటనలు లేదా కొన్ని కొన్ని సమస్యల గురించి చెప్పండి.
ప్రతిదీ ఛాలెంజింగ్ గానే ఉంటుందండి, ఎందుకంటే human body is like very unique.
Yes
ఒకళ్ళకున్న complaint స్పాండిలైటిసే కదా ప్రతి వాళ్ళకి అలానే ఉండదండి. So it depends on like వాళ్ళ ఇమ్మొబిలిటీ అవ్వచ్చు, లేదా వాళ్ళు ఉండే రొటీన్ వల్ల అవ్వచ్చు.
ఎస్.
అంటే ఇక్కడ ఒకటి జరుగుతుందండి, ఎక్కడైతే లైఫ్ ఎనర్జీ బ్లాక్ అవుతుందో అక్కడ ఫిజికల్ సిస్టంలో ఉండే నాడి మూసుకుపోతుంది. మనకున్న డెబ్బై రెండు వేల నాడుల్లో ముప్పై మూడు నాడులు మెయిన్ కనెక్షన్స్ అండి. దాంట్లో కూడా మూడు నాడులు అంటే ఇడా, పింగళ, సుషుమ్న నాడి. ఈ నాడులతోటి ఉండే ఒక ప్రక్రియ ఏదైతే జరుగుతుందో, బ్రీతింగ్ అనుకోండి, లేకపోతే హైడ్రేషన్ అనుకోండి, లేకపోతే అగ్నితత్వంతో అనుకోండి, ఎవ్రీథింగ్ should be balanced. ఈ యోగిక్ టెక్నిక్ అన్నది ప్రాక్టికల్గా ఇన్బిల్ట్ ప్రతి వాళ్ళకి it should be a lesson. ఇలా ఉంటున్నప్పుడు బాడీ రెస్పాన్స్ మనకే తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి గట్ ఫీల్ అయ్యేది కాకుండా ఉంటే బాగుంటుంది అని, దాన్ని మనం పట్టించుకోం, మనం మొండిగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. సో ఆ we should able to listen to the body. ఈయనవే చెప్పాలి అంటే మనం మన బాడీని అర్థం చేసుకుంటే మనకు రోగం రాదండి. అర్థం చేసుకునే ప్రయత్నం చేయకపోవడం వల్ల మాత్రమే రోగం యొక్క రికగ్నిషన్ మనకు కనిపిస్తుంది. So to remove that identity, first of all you should get connected to yourself, then you can you can able to like listen the commands. ఏ సిగ్నల్కి ఎలా ఎలా రెస్పాన్స్ వస్తుంది అనేది బాడీయే చెప్తుందండి. అది అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రమే మనం చేయాలి. అది ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటే అంత ఈజీగా మనకు అర్థమవుతుంది.